గాంధీ ఉనికి కావాలని మనం ఎందుకు చెప్తున్నాం? అసలు గాంధీ ఉనికి ఎందుకు కావాలి అంటే, ప్రస్తుత సమాజంలో ఉన్న ఏదైతే అహింసా మార్గాలు ఉన్నాయో వాటిని మనం కనిపెట్టడానికి భూతద్దంలో ఎతకాల్సిన పరిస్థితి. హింసా మార్గాలే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఏదైనా పని సాధించుకోవడానికి హింసా మార్గాలు ఎత్తుక్కుంటున్న నేటి సమయంలో గాంధీజీ చూపిన అహింసా మార్గాలు కావాలనేది మన అందరి తపన. తప్పకుండా గాంధీ చూపిన మార్గాల్లో నడవాల్సిన ఆవశ్యకత ఉంటుంది. ఎందుకంటే గాంధీ చెప్పిన ప్రతి సూక్తి కూడా అంతరార్థం ఉంటుంది, జీవిత పరమార్థం ఉంటుంది. దాదాపుగా అంటే మనం అనేక విషయాలు ఆయన చెప్పినప్పటికీ ప్రధానంగా కొన్ని విషయాల మీద మనం చర్చిద్దాం. ఆయన చెప్పిన విషయంలో నువ్వు ఎంతగా ఎంత గొప్పగా జీవించావో నీ చేతలు చెప్తాయి, ఎంత గొప్పగా మరణించావో ఇతరులు చెప్పాలి అంటూ ఒక మాట మాట్లాడతారు. నిజం కదా. మరి మనం చేసే మన చేతలు తప్పకుండా మన వ్యక్తిత్వాన్ని చూపిస్తాయి, మనం చేసే మంచిని చూపిస్తాయి, మనకు ఉన్న గౌరవాన్ని కూడా సమాజంలో చూపిస్తాయి. ఒకవేళ మరణిస్తే ఇతను చనిపోతే చనిపోయాడులే అని అనుకోకుండా ఇలాంటి మహా వ్యక్తి చనిపోవడం వల్ల సమాజానికి చేటు, ఇంకా కొంతకాలం బతికితే బాగుండేది అని పది మంది అనుకోవడం వల్ల ఇతరులు చర్చించుకుంటూ ఉంటారు. అదే విషయాన్ని ఆయన ఒక సూక్తి ద్వారా చెప్పడం జరిగింది. మనం చూస్తూ ఉంటాం అహింసా మార్గంలో వెళ్ళే వెళ్ళేవారు ఎంతమంది ఉన్నారు, హింసా మార్గాన్ని ఎంచుకునేవారు ఎందరు ఉంటే దాదాపుగా ఎక్కువ హింసా మార్గాన్ని ఎంచుకుంటూ ఉంటారు. సామవేద దండోపాయాలతో వారి పని కావాలి లేదా వారు అనుకున్న సాధించుకోవాలని వెళ్తూ ఉంటారు. అహింసా మార్గంలో వెళ్ళేవాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. తప్పకుండా నేటి సమాజంలో మనకి గాంధీ ఉనికి తప్పకుండా కావాలని ప్రతి ఒక్కళ్ళు కోరుకోవాలి. మరి ఒక జీవితం అంటే విశ్రాంతి కాదు, చైతన్యం. అందుకే గాంధీ చెప్తూ ఉంటారు, ఆచరణ ఆచరణ ఆచరణ. ఏదైతే మనం ఆచరణలో పెడతామో దానికి సంబంధించిన సత్ఫలితాలు మనం పొందుతాం. భావితరాల వాళ్ళు కూడా ఆ ఫలితాన్ని ఆస్వాదిస్తారు. మనం చేసే మంచి పనులు, మంచి మార్గాలు మన చుట్టూ ఉన్న వారికి అలవడతాయి. ఒక కుటుంబంలో తండ్రి చేసే మంచి పనులు ఆ పిల్లలకు వస్తాయి. ఒక సమాజంలో ఒక నాయకుడు చేసే మంచి పనులు తన చుట్టూ ఉన్న కొంతమందిని ప్రభావితం చేస్తాయి అనేది గాంధీయిజంలో ఒక ప్రధానమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గాంధీ చెప్పే సూక్తులు కానీ గాంధీ చెప్పే మాటలు కానీ నాడు ఏవైతే చెప్పారో అవి ప్రతి విషయంలో చాలా అంతరార్థం ఉంటుంది. ఆయన ఎంచుకున్న ఏదైతే మార్గం ఉందో అహింసా మార్గం, దానితోనే స్వాతంత్రాన్ని పునాదులు వేశారు. దాంతోనే స్వాతంత్రం సాధించే వరకు కూడా నిబద్ధతో నిలబడ్డారు. అంటే మనం మనం చేసే ఆయన గాంధీ ఒక విషయం మాట్లాడేటప్పుడు చెబుతూ ఉంటారు, మీ ఆలోచనలు ఎల్లప్పుడూ ఉన్నతంగా ఉండాలి, ఎందుకంటే మీ ఆలోచనలు మీ మాటల్లో ప్రతిబింబిస్తాయి. అంటే మనం ఎక్స్ప్రెస్ చేసి ఎదుటివారికి ఒక విషయాన్ని చెప్తే దాన్ని ఎంతవరకు మన ఆలోచన ప్రభావాన్ని చూపిస్తాయి అనేది ఎదుటి మనిషి మారడంలో ఉంటుంది, లేదా ఎదుటి మనిషి ఆ విషయాన్ని తెలుసుకోవడంలో ఉంటుంది. ఇలా గాంధీ విషయానికి మనం చెప్పుకుంటూ పోతే గాంధీ చేసిన గాంధీ గిరి అని అందరూ కొంతమంది చెప్తూ ఉంటారు. వాటి మీద అనేక సినిమాలు కూడా వచ్చినాయి. ఆ సినిమాలు చూడడానికి కూడా కొంతమంది ఇదవుతూ ఉంటారు. అదే తప్పకుండా నేటి సమాజంలో గాంధీ ఉనికి కావాలి. గాంధీ అంటే కేవలం మనం ఖర్చు పెట్టే డబ్బు నోట్ల మీద ఏదైతే ఉందో అది కాదు. గాంధీ అంటే ఏదో అక్టోబర్ రెండు పూలమాలలు వేసేసి ఆయన జయంతిని జరుపుకోవడం కాదు. గాంధీ అంటే గాంధీగిరి మాత్రమే కాదు. గాంధీ అంటే సమాజంలో ఒక చైతన్యం, గాంధీ అంటే సమాజానికి ఒక మేలుకొలుపు, గాంధీ అంటే అహింసా మార్గంలో వెళ్ళే ఒక అద్భుతమైన సమాజం, అద్భుతమైన దేశం కోసం పాటుపడిన వ్యక్తి గాంధీ. తప్పకుండా మీరు వ్యక్తిత్వాన్ని కోల్పోయిన వ్యక్తి సర్వస్వాన్ని కోల్పోయినట్లే అంటాడు గాంధీ ఒక సూక్తిలో. తప్పకుండా వ్యక్తిత్వాన్ని కోల్పోయినప్పుడు ఒక క్యారెక్టర్ లెస్ పర్సన్ని సమాజంలో ఎంతవరకు ఆదరిస్తారు అని అంటే, తన దగ్గర డబ్బు ఉన్నంతకాలం ఆదరించవచ్చు, తన దగ్గర అధికారం ఉన్నంతకాలం ఆచరించవచ్చు, లేదా తన భయానికి ఆచరించవచ్చు. కానీ ఒక క్యారెక్టర్ లెస్ పర్సన్ని ఎక్కువ కాలం సమాజం యాక్సెప్ట్ చేయదనేది గత చరిత్రలు చెప్తున్నాయి. మీ చుట్టుపక్కల కూడా మీరు చూసుకోవచ్చు, క్యారెక్టర్ లెస్ పర్సన్స్ని ఎక్కువ మంది యాక్సెప్ట్ చేయరు. తప్పకుండా నేటి సమాజంలో గాంధీ ఉనికి కావాలి. దీనికి మనం ఏం చేయాలనేది ప్రతి ఒక్కరూ విభిన్నంగా ఆలోచించుకోండి. మీ మనస్సాక్షిని ప్రశ్నించుకోండి. టీచర్లు చెప్పే మాటలు పిల్లలు వినాలి, పెద్దలు చెప్పే మాటలు, తల్లిదండ్రులు చెప్పే మాటలు ఆ ఇంట్లో కుటుంబ సభ్యుల్లో ఉన్నటువంటి పిల్లలు వినాలి. లేదా అంతకు మించి వయసుకు మనం గౌరవించాలి. పెద్దవాళ్ళు చెప్పినప్పుడు మనం వినాల్సిన ఆవశ్యకత ఉంటుంది. చెడు మార్గంలో వెళ్ళొద్దు అని ఎవరైతే చెప్తున్నారో, నేను ఆ మార్గంలో వెళ్తే తొందరగా బాగుపడిపోతాను, లేకపోతే ఆ మార్గంలో వెళ్తే నేను తొందరగా పైకి వస్తానని వెళ్ళొచ్చు. కానీ చివరి క్షణంలో చివరాఖరికి నువ్వు సాధించే ఏదైతే రిజల్ట్ ఉంటుందో ఆనాడు నువ్వు పశ్చాత్తపడినప్పుడు నువ్వు చేయలేని పరిస్థితి. ఆ రోజు వీళ్ళు చెప్పిన మాట నువ్వు గుర్తుకొచ్చినా కూడా నువ్వు ఆచరించలేని పరిస్థితిలో దిగజారిపోయిన పరిస్థితికి మానవుడు చేరిపోతున్నాడు. మన సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు చేరిపోతున్నారు. తప్పకుండా మేము రిక్వెస్ట్ చేసేది ఒకటి, అక్టోబర్ రెండు గాంధీ జయంతిని మనం స్మరించుకుంటూ ఏదైతే మనం ముందుకెళ్ళాలనుకుంటున్నారో ప్రతి ఒక్కరు తప్పకుండా గాంధీ మార్గాన్ని ఎంచుకోవాలని కోరుకుంటున్నాం. ప్రజాప్రతినిధుల్లో మార్పులు రావాలి, ఇతర వ్యక్తుల్లో మార్పులు రావాలి, చుట్టూ ఉన్న సమాజంలో మార్పులు రావాలి. మీలో ప్రతి ఒక్కరిలో కూడా ఆలోచన విధానం, వ్యక్తిత్వం మారాలని తప్పకుండా మనం కోరుకుందాం. ఇది ఈరోజు గాంధీ ఉనికి కావాలనే టాపిక్. Thanks for watching.
Journalist Kalyan సారథ్యంలో I ninety nine news నిజమైన దృశ్యాలు, నిజాయితీ గల వార్తలు అంటూ మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.